Friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ వీడియోలో చాలామంది మిత్రులు చాలా రోజుల నుంచి కూడా ఒక కామెంట్ అడుగుతున్నారు, సార్ మళ్ళీ ఎప్పుడు రావచ్చు మరి యూనిఫామ్ జాబ్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్, కానిస్టేబుల్ కానీ అటు ఎస్ఐ కానీ. సో దీనికి సంబంధించి ఈరోజు మనకు మరి పోలీస్ శాఖలో 15,000 పోస్టులు భర్తీ చేస్తాము, త్వరలో నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన చేయడం అయితే జరిగింది. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ఈరోజు మనకు మరి సీఎం రేవంత్ రెడ్డి మరి మాట్లాడుతూ త్వరలో 15,000 పోలీసు ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇందులో భాగంగా మనకు కానిస్టేబుల్ ఉంటాయి, తర్వాత ఎస్ఐ రెండు అనేక రకాలైనటువంటి ఇంకా పోలీసు ఉద్యోగాలు అంటేనే దాంట్లో ఎన్ని రకాల కేటగిరీస్ ఉంటాయి అవన్నీ కూడా ఈ 15,000 పోస్టులలో ఉండేటటువంటి అవకాశం ఉంది. ఈసారి ఖచ్చితంగా కానిస్టేబుల్ పోస్టులు ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో చాలా మంది మిత్రులు మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి కానిస్టేబుల్ ఫలితాలలో కూడా అనేక రకాలుగా గందరగోళం అయితే జరిగింది. సో మంచి మార్కులు సాధించినా కానీ చాలా మందికి జాబ్స్ రాలేదు. అలాగే కట్ ఆఫ్ ఇష్యూ అనేది ఒకటి మరి ప్రతి జిల్లాలో కూడా కొంత వివాదాస్పదమైంది. సో అవన్నిటికీ తావు లేకుండా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే పోలీసు ఉద్యోగాలను చేపడతామని అయితే చెప్తున్నారు. సో మరి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు, మాకు ఖచ్చితంగా పోలీసు ఉద్యోగం కావాలి అని చెప్పేసి లక్ష్యం పెట్టుకున్నటువంటి వాళ్ళు ఇప్పటి నుంచే మీరు కష్టపడడం మంచిది. నోటిఫికేషన్ వచ్చినాక మరి చదువుతాను, గ్రౌండ్ ప్రాక్టీస్ చేస్తానంటే కుదరని పని. ఇక చూడండి, ఏడాదిలోగా మరి 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, మరి టిఎస్పిఎస్సి ద్వారా మరి త్వరలో మరి ఉద్యోగాల భర్తీ చేపడతామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇందులో భాగంగా మనకు ఈ రోజున ఎల్బీ స్టేడియంలో జరిగినటువంటి కార్యక్రమంలో మరి కొత్తగా ఎంపికైనటువంటి 7,094 మంది స్టాఫ్ నర్సులకు నియామక పత్రాలు అందజేశారనమాట. సో ఆ యొక్క కార్యక్రమంలో మాట్లాడుతూ త్వరలో 15,000 పోలీసు ఉద్యోగాలను భర్తీ చేయనున్నట్టు చెప్పారనమాట. సో ఎప్పుడు రావచ్చు నోటిఫికేషను అని ఒక్కసారి చూసినట్లయితే మరి మనకు జాబ్ క్యాలెండర్ ఉంది. జాబ్ క్యాలెండర్ ప్రకారంగా ఒకవేళ ఇచ్చినట్లయితే మనకు మార్చి 1వ తారీఖున మరి కానిస్టేబుల్ కి సంబంధించినటువంటి uniform all transport constable, excise constable కానీ పోలీస్ కానిస్టేబుల్స్ ఇతర యూనిఫామ్ సిబ్బందికి సంబంధించి అన్నిటికి సంబంధించి నోటిఫికేషన్ మనకు 1 మార్చ్కి ఇస్తామన్నట్టుగా పేజ్ 1 అంటే మొదటి దశగా మనకు ఇస్తామన్నట్టుగా మరి మనకు ఇక్కడ జాబ్ క్యాలెండర్లో పేర్కొన్నారు. సో దీని ప్రకారమే ఇస్తారంటే మరి ఇప్పుడు ఒకసారి లోక్సభ ఎన్నికల కోడ్ అయితే ఉంది కాబట్టి సో ఒక నెల అటు ఇటుగా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. కానీ ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా కానిస్టేబుల్ నోటిఫికేషన్ కూడా 100% వేస్తారు, దీంట్లో అయితే డౌట్ లేదు. సో మరి మిత్రులు అందరూ కూడా ఎవరైతే బాగా కష్టపడి చదవాలి, జాబ్ కొట్టాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఇచ్చిన హామీలను మరి కాంగ్రెస్ ప్రభుత్వం తప్పక నెరవేరుస్తుంది. టీఎస్పీఎస్సి ప్రక్షాళనలో భాగంగా కొత్త చైర్మన్ సభ్యులను కూడా నియమించాం. ఏడాదిలోగా 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో కానిస్టేబుల్ ఉద్యోగాలు, ఎస్ఐ కానీ కానిస్టేబుల్ ఉద్యోగాలు కానీ 15,000 అంటే చాలా బిగ్ నోటిఫికేషన్ అండి. చాలా భారీ ఎత్తున మరి పోస్టులు అయితే ఉండబోతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.